ఇక విహారీ సంతోషంగా కనక మహాలక్ష్మి దగ్గరకు వెళ్ళి కనక మహాలక్ష్మి షోల్డర్స్ పట్టుకొని, thank you, thank you so much Lakshmi. మా అమ్మ నాకు ఎప్పుడు ఒక మాట చెప్తూ ఉంటుంది, మనం ఎప్పుడు నిజాయితీగా న్యాయంగా ఉంటే తప్పకుండా మనకేదైనా ఆపద వచ్చినప్పుడు దేవుడు నేనున్నానని చెప్పి సాయం పంపిస్తాడంట. అమ్మ ఆ మాటలు చెప్పేటప్పుడు నాకు వాటికి అర్థం తెలీదు. నేను ఈ కంపెనీని నిజాయితీగానే ముందుకు నడిపిస్తున్నాను, నిజాయితీగానే బ్రతుకుతున్నాను. కానీ ఒక్కసారి ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు వచ్చేసరికి ఏమైపోతానని టెన్షన్ పడ్డాను. అమ్మ చెప్పిన విధంగానే దేవుడు నేనున్నానని చెప్పి నాకు సాయం పంపించాడు. ఆ సాయం ఎవరో కాదు లక్ష్మి, నువ్వే. నువ్వు వచ్చి సాయం చేయడం వల్ల ఈ కంపెనీ మళ్ళీ పరువు ప్రతిష్టలతో నిలబడింది. ఈ కంపెనీనే కాదు, ఈ కంపెనీలో పనిచేస్తున్న అందరి జీవితాలను కూడా నిలబెట్టావు. నువ్వే వచ్చి ఆ ఫైల్స్ కాపాడుండకపోతే కనుక ఈ కంపెనీలో పనిచేస్తున్న వాళ్ళ జీవితాలు ఈ కంపెనీ పేక మెడల్లా కూలిపోయాయి. ఈ కంపెనీలో పనిచేస్తున్న వాళ్ళ జీవితాలనే కాకుండా వాళ్ళ కుటుంబాలను కూడా కాపాడావు. నీకు ఎన్ని కృతజ్ఞతలు చెప్పినా తక్కువే లక్ష్మి అని చెప్పి విహారీ కనక మహాలక్ష్మికి చేతులెత్తి నమస్కారం చేస్తూ ఉంటాడు. ఏంటి విహారీ గారు ఇదంతా అని చెప్పి కనక మహాలక్ష్మి విహారీ చేతులు పట్టుకుంటుంది. ఆ సమయానికి నేను చేయగలిగింది చేశాను, దాంట్లో గొప్పేముంది విహారీ గారు అని కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది. లేదు లక్ష్మి, నువ్వు చేసింది చాలా పెద్ద సాయం. ఈ కంపెనీ వెనుక మా నాన్నగారి ఆశ ఉంది, ఆయన ఆశయం ఉంది. ఈ కంపెనీకి ఏమైనా అయ్యుండుంటే కనుక ఆయన ఆశని ఆశయాన్ని బూడిద పాలు చేసినట్టుండేది అని చెప్పి విహారీ కనక మహాలక్ష్మికి చెప్తూ ఉంటాడు. అప్పుడు అంబిక కనక మహాలక్ష్మి దగ్గరకు వచ్చి, లక్ష్మి, నాకు నీపైనే అనుమానంగా ఉంది. అసలు ఈ కంపెనీలో ఇంత పెద్ద అగ్ని ప్రమాదం జరిగితే ఎవరికీ కూడా తెలీదు. కానీ నీకు మాత్రం ఎలా తెలిసింది? నువ్వు మాత్రం ఫైల్స్ని ఎలా కాపాడగలిగావు? దీనిలో నీ హస్తం ఏమైనా ఉందా అని చెప్పి అంబిక కనక మహాలక్ష్మిని అడుగుతూ ఉంటుంది. అత్తయ్య, అడగాల్సిన పద్ధతి ఇది కాదు, లక్ష్మిని నేను వివరంగా అడుగుతాను అని చెప్పి విహారీ చెప్తాడు. లక్ష్మి కూల్, అసలు ఇదంతా ఎలా జరిగింది? ఫైల్స్ నువ్వు ఎలా కాపాడగలిగావు అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. విహారీ గారు, అసలు ఏం జరిగిందంటే పెళ్లి పనులకు సంబంధించి ఇంకా పనులు పూర్తిగా అవ్వలేదు, ఇంకా పూలదండలు రావాల్సి ఉంది. వాటన్నిటినీ తీసుకొద్దామని నేనే స్కూటీ మీద బయలుదేరాను. ఇటుగా వెళ్తూ ఉంటే ఆఫీస్లో ఏదో అలికిడి అనిపించింది. గేట్ దగ్గర చూస్తే వాచ్మెన్ కూడా కనిపించలేదు. ఏంటా అని ఆఫీస్లోకి వచ్చాను. ఆఫీస్లో ఫైర్ జరుగుతూ ఉంది. మిగిలిన ఫైల్స్ కూడా ఎక్కడ తగలబడిపోతాయో అని చెప్పేసి ఫైల్స్ నేనే వేరే రూమ్లో దాచిపెట్టాను అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. మరి ఆ విషయం నాకెందుకు చెప్పలేదు లక్ష్మి అని విహారీ అడుగుతూ ఉంటాడు. మీరు పెళ్లి పనుల్లో బిజీగా ఉన్నారు, ఆ టైంలో ఈ విషయాలన్నీ చెప్పి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం ఎందుకు అనుకున్నాను విహారీ గారు, అందుకే చెప్పలేదు అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది.
నేను మార్కెట్కు వెళ్ళి పూలు పూలదండలు తీసుకుని వచ్చేసరికి ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు వచ్చారని చెప్పి ఇంట్లో చెప్పారు. వెంటనే పరుగు పరుగున పరిగెత్తుకుంటూ ఆఫీస్ దగ్గరికి వచ్చాను అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక అంబిక ఇదంతా వింటూ ఈ ఫైర్ యాక్సిడెంట్ చేయించింది నేనేనని లక్ష్మికి తెలుసు. లక్ష్మి మంచితనం వల్ల నేను దొరికిపోలేదు. కానీ లక్ష్మి మంచితనం ఏదో రోజు లక్ష్మినే బలి చేస్తుంది. పోనీలే, ఏదేమైతే ఏంటి, నా పేరైతే బయటికి రాలేదు అని అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏదేమైతే ఏంటి, నా భుజాల మీద నుంచి 100 టన్నుల బరువు తగ్గించినట్టు ఉంది లక్ష్మి అని చెప్పి విహారీ కనక మహాలక్ష్మికి చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే దామోదర్ ఒక మనిషిని తీసుకొని విహారీ ఆఫీస్కి వస్తాడు. ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకు దొరికినట్టే దొరికి తప్పించుకున్నారంట కదా, కంగ్రాచులేషన్స్ విహారీ గారు అని చెప్పి దామోదర్ చెప్తూ ఉంటాడు. మీరు చేసిన మంచే మిమ్మల్ని కాపాడింది, కానీ నాకు మాత్రం మీ కంపెనీలో అన్యాయం జరుగుతుంది అని దామోదర్ చెప్తూ ఉంటాడు. మా కంపెనీలో మీకు అన్యాయం జరగటం ఏంటి, ఏం మాట్లాడుతున్నారు దామోదర్ గారు అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. పెద్ద కాంట్రాక్ట్ ఇప్పిస్తానని చెప్పి, గవర్నమెంట్ కాంట్రాక్ట్లు ఇప్పిస్తానని చెప్పి అంబిక గారు మా దగ్గర నుంచి ₹1 కోటి నొక్కేశారు. పోనీ లెక్క చెప్పమంటే లెక్క చెప్పట్లేదు, ప్రాజెక్టులు ఇప్పించమంటే ప్రాజెక్టులు ఇప్పించట్లేదు. మీలాంటి మంచి మనుషులు ఉన్న ఇలాంటి కంపెనీలో ఇలాంటి వాళ్ళను ఎందుకు ఉండనిస్తున్నారో అర్థం కావట్లేదు అని దామోదర్ అంటూ ఉంటే, అత్తయ్య ఏంటిది అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. దామోదర్ గారు చెప్పేదంతా నిజమా అని విహారీ ఆ అంబికను అడుగుతూ ఉంటే, ఏంటి మీరు అంబిక గారిని అడుగుతున్నారు, మీ కంపెనీ ఫైల్స్లో ప్రతి రూపాయి లెక్క ఉంటుంది కదా విహారీ గారు, ఒక్కసారి ఫైల్స్ చెక్ చేస్తే తెలుస్తుంది కదా అని చెప్పి దామోదర్ అంటూ ఉంటాడు. ఆడిటర్ గారు ఇలా రండి, ఒక్కసారి ఆ ఫైల్స్ అన్నీ చెక్ చేసి దామోదర్ గారు చెప్పింది నిజమో అబద్ధమో చెప్పండి అని చెప్పి విహారీ చెప్తాడు. ఇక ఆడిటర్ వెళ్ళి ఫైల్స్ చెక్ చేస్తూ ఉంటే అంబిక ఆ ఫైల్ తీసుకొని విసిరి కొడుతుంది. అత్తయ్య ఏం చేస్తున్నారు అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. ఈ దామోదర్ నన్ను ఇన్ని మాటలు అనటానికి, నాపై వేలెత్తి చూపించడానికి కారణం ఈ సుభాషే అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. నా స్నేహితుడు కదా, ఎప్పుడూ కూడా తోడుగా ఉంటాడు కదా అని చెప్పి కంపెనీలో ఉద్యోగం ఇస్తే నా వెనుకే ఇన్ని గోతులు తీస్తాడనుకోలేదు అని అంబిక చెప్తూ ఉంటే, విహారికి నీపై అనుమానం వచ్చిందని చెప్పేసి నన్ను మధ్యలోకి లాగుతావా అంబిక అని చెప్పి సుభాష్ మనసులో అనుకుంటూ ఉంటాడు. అదేంటి అంబిక గారు అలా మాట్లాడుతున్నారు అని దామోదర్ అంటూ ఉంటే, దామోదర్ గారు మీరు కాసేపు మాట్లాడకండి, విహారికి విషయం తెలిసింది కదా, విహారీ మీ రూపాయి కూడా పోకుండా మీవి మీకు అప్పచెప్తాడు అని చెప్పి అంబిక దామోదర్కి చెప్తూ ఉంటుంది. అయినా ఇలాంటి బుర్ర లేని వాళ్ళను ఆఫీస్లో ఎలా పెట్టుకున్నావత్తా అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. దామోదర్ గారు విషయం నాకు చెప్పారు కదా, మీ డబ్బులు మీకు అప్పచెప్పే బాధ్యత నాది అని చెప్పి విహారీ చెప్పడంతో thank you Vihari గారు, ఇక నేను బయలుదేరతాను అని చెప్పి దామోదర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
ఇక విహారీ సుభాష్ దగ్గరకు వెళ్ళి, నా కంపెనీని అడ్డు పెట్టుకొని నా కంపెనీని ఇంత మోసం చేస్తావు అనుకోలేదు సుభాష్, నీకు నా కంపెనీలో ఉద్యోగం చేసే అవకాశం లేదు. అంతేకాదు నువ్వు వేరే కంపెనీలో కూడా జాయిన్ అయ్యి ఆ కంపెనీని కూడా మోసం చేస్తా అంటే నేను చూస్తూ ఊరుకోను. అందుకే నిన్ను ఎక్కడికి పంపించాలో అక్కడికే పంపిస్తాను. ఒరే మదన్, ఒకసారి ఫోన్ ఇలా ఇవ్వు అని చెప్పి విహారీ మదన్ దగ్గర ఫోన్ తీసుకొని పోలీస్ వాళ్లకు ఫోన్ చేసి నేను విహారీ కన్స్ట్రక్షన్ నుంచి విహారీని మాట్లాడుతున్నాను అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక కనక మహాలక్ష్మి విహారీ కోసం ఆఫీస్లో వెయిట్ చేస్తూ ఉంటుంది. విహారీ కనక మహాలక్ష్మి దగ్గరకు రాగానే, విహారీ గారు ఇంటి దగ్గర అందరూ కూడా మీకోసం ఎదురు చూస్తున్నారు, పూజ మధ్యలో నుంచి లేచి వచ్చారు, అలా రావటం మంచిది కాదండి, ఇంటికి వెళ్ళి పూజను కంటిన్యూ చేస్తే ఏమైనా దోషాలుంటే తొలగిపోతాయి అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. దోషాలు ఇంట్లో లేవు కనక మహాలక్ష్మి, ఆఫీస్లో ఉన్న దోషాలు కూడా నువ్వే పోగొట్టేశావు లక్ష్మి. ఇక పైన ఆఫీస్లో ఎలాంటి దోషాలు ఉండకుండా చేయాలనుకుంటున్నాను అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. What do you mean Vihari అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. ఒక్క 2 నిమిషాలు ఆగండి అత్తయ్య, నేనేం మాట్లాడుతున్నానో దానికి అర్థం మీకు తెలుస్తుంది అని చెప్పి విహారీ అంటాడు. రాధాకృష్ణ గారు ఆ ఫైల్ ఇలా తీసుకురండి అని విహారీ అంటాడు. రాధాకృష్ణ ఫైల్ తీసుకురాగానే thank you, thank you so much అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. నా డ్యూటీ నేను చేశాను సార్ అని చెప్పి రాధాకృష్ణ చెప్తాడు. ఇక విహారీ ఆ ఫైల్ మీద సంతకం పెట్టి, లక్ష్మి నువ్వు కూడా ఆ ఫైల్ మీద సంతకం పెట్టు అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఏంటి విహారీ, లక్ష్మి సైన్ ఎందుకు తీసుకుంటున్నావు అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. లక్ష్మి నువ్వు కూడా సంతకం పెట్టే ముందు నీ డౌట్స్ ఏమైనా క్లారిఫై చెయ్యాలా? చేస్తాను అని చెప్పి విహారీ, డియర్ స్టాఫ్ అందరూ కూడా నేను చెప్పేది సరిగా వినండి. చేప నీటిలో ఉంటుంది, పక్షి ఆకాశంలో ఎగురుతుంది. అలాంటి పక్షిని తీసుకొచ్చి ఎక్వేరియంలో వేస్తే ఉండగలదా? ఉండలేవదు. దాన్ని ప్రశాంతంగా ఆకాశంలోనే ఎగరనివ్వాలి. ఇప్పుడు లక్ష్మి కూడా పక్షి అని విహారీ చెప్తూ ఉంటే, మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు విహారీ గారు అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే లక్ష్మి, నీకు అర్థమయ్యే భాషలో చెప్తాను, చెప్పులు ఎక్కడుంటాయి అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. గుమ్మం ముందు అని కనక మహాలక్ష్మి చెప్తుంది. దీపం ఎక్కడుంటుంది అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటే దేవుడి మందిరంలో అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అలాగే ఇప్పటి వరకు నిన్ను ఎక్కడ ఉంచాలో తెలియక మరొక దగ్గర ఉంచాను కనక మహాలక్ష్మి, అందుకే నీకు ఇవ్వాల్సిన అర్హత నీకు ఇవ్వాలనుకుంటున్నాను, అందుకే ఈ ఫైల్ మీద సంతకం పెట్టు, ఇది నీకు ఈ కంపెనీలో ఉద్యోగం ఇస్తున్నట్టు అపాయింట్మెంట్ లెటర్ అని చెప్పి విహారీ చెప్పడంతో అంబిక షాక్ అవుతుంది. విహారీ, లక్ష్మికి ఏం అర్హత ఉందని ఈ కంపెనీలో ఉద్యోగం ఇస్తున్నావు అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. లక్ష్మికి ఏం అర్హత ఉందో, ఎంత ధైర్యం ఉందో ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళ ముందు మాట్లాడినప్పుడు నీకు అర్థం కాలేదా అత్తయ్య అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఏదో తెలిసి తెలియని జ్ఞానంతో, మిడిమిడి జ్ఞానంతో ఏదో పనులు చేస్తే దానికి నాకు ఇంత పెద్ద బాధ్యత అప్పగిస్తున్నారా విహారీ గారు అని కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది. నీది మిడిమిడి జ్ఞానం కాదు కనక మహాలక్ష్మి, నువ్వు ఒక మిసైల్ లాంటి దానివి, మట్టిలో మాణిక్యానివి, నీలో ఉన్న టాలెంట్ నీకు తెలియట్లేదు లక్ష్మి అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు.
అది కాదు విహారీ గారు అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటే, నా మీద ఏ మాత్రం గౌరవం అభిమానం ఉన్నా నువ్వు ఈ ఫైల్లో సంతకం పెట్టు లక్ష్మి అని విహారీ చెప్పడంతో కనక మహాలక్ష్మి విహారీ ఇచ్చిన ఫైల్లో సంతకం పెడుతుంది. ఇక దాంతో విహారీ ఆఫీస్ స్టాఫ్ అంతా కూడా కనక మహాలక్ష్మికి క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇక విహారీ ఆ ఫైల్లో ఉన్న పేపర్ను తీసుకొచ్చి కనక మహాలక్ష్మికి అపాయింట్మెంట్ లెటర్ లాగా ఇచ్చి, welcome to Vihari constructions Lakshmi అని చెప్పి చెప్తూ ఉంటే, thank you Vihari గారు అని చెప్పి కనక మహాలక్ష్మి విహారీకి షేక్ హ్యాండ్ ఇస్తుంది. ఇక మరోవైపు ప్రకాష్కి దుబాయ్ షేక్ ఫోన్ చేస్తాడు. ఆ అమ్మాయిని 2 రోజుల్లో నాకు అప్పచెప్పకపోతే నా డబ్బు నాకు తిరిగి ఇచ్చేయాలి, లేకపోతే నీ కాళ్ళు చేతులు విరిచేస్తాను అని దుబాయ్ షేక్ ప్రకాష్కి వార్నింగ్ ఇచ్చి ఫోన్ పెట్టేస్తాడు. దుబాయ్ షేక్ ఏమంటున్నాడన్నా అని ప్రకాష్ పక్కన ఉన్న మనిషి అడుగుతూ ఉంటాడు. ఏముందిరా, కాళ్ళు చేతులు విరగ్గొడతానని వార్నింగ్ ఇస్తున్నాడు అని చెప్పి ప్రకాష్ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే ప్రకాష్ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. విహారీ ఇంట్లో పెళ్లి సందడి మొదలైందంట అని చెప్పి చెప్పడంతో, సరే నేను చూసుకుంటాను అని ప్రకాష్ ఫోన్ కట్ చేస్తాడు. ఏంటంటన్నా అని చెప్పి ప్రకాష్ పక్కన మనిషి అడుగుతూ ఉంటాడు. ఆ విహారీ ఇంట్లో పెళ్లి సందడి మొదలైందంట, అక్కడ ప్రత్యక్షమై కనక మహాలక్ష్మిని ఎత్తుకొస్తాను అని ప్రకాష్ చెప్తూ ఉంటాడు. అన్న, అనవసరంగా పులి నోట్లో తల పెడుతున్నావు, మళ్ళీ కొట్టిన చోట కొట్టకుండా ఆ విహారీ నిన్ను కొడతాడు అని చెప్పి ప్రకాష్ పక్కన ఉన్న మనిషి చెప్తూ ఉంటే, అంత సీన్ లేదురా, వాడి గుట్టు నా చేతిలో ఉన్నంతకాలం నన్ను ఎవరు కూడా ఏం చేయలేవర్రా, ఆ పెళ్లిలో ప్రత్యక్షమై గద్దలాగా ఆ లక్ష్మిని ఎత్తుకొని వస్తాను అని ప్రకాష్ తన ఫ్రెండ్కి చెప్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.